New Prajasakti news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంటలో వైసీపీకి భారీ షాకు. శ్రీశైలం ప్రాజెక్టు నుండి Pentamala Mala Mahanadu state organiser secretary C H Galaiah, Mala Mahanadu Srisailam మండల ప్రెసిడెంటు ఉమ్మడి శేషయ్య వైసీపీ నుండి టీడీపీకి బుడ్డా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కండువా కప్పుకున్నారు. వారితో పాటు ఇరవై కుటుంబాలు టీడీపీలోకి చేరినట్లు సమాచారం.
వాళ్ళందరూ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. చాలా thanks అన్న మీ మన పార్టీ తరఫు నుంచి కూడా ఎప్పుడు కూడా కేసీఆర్ అనే భాగంలో ఉంటుంది కాబట్టి నాన్న తరఫు నుంచి కూడా అందరికీ ఎప్పుడు కూడా సపోర్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. నాన్న ఇచ్చిన మాట ఎప్పటికీ తప్పరు. మన పార్టీ నుంచి కూడా ఏదైతే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలో అవి కూడా ముందుకు సాగిద్దాము. కాబట్టి మీరు అందరూ మన రోజు కూడా సపోర్ట్ చేస్తూ కష్టపడుతుంటే నెక్స్ట్ ఐదేళ్ళు మన పార్టీ తరఫు నుంచి ఫలితాలు ఖచ్చితంగా.
శ్రీశైలం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు. ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జీలు యుగంధర్ రెడ్డి గారికి, అలాగనే మేఘమ్మ గారికి, టీడీపీ మండల కార్యకర్తలందరికీ నా జైభీములు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము ఎప్పుడు కాంగ్రెస్ వైసీపీలో ఉండేవాళ్ళం. అయితే మెయిన్గా ఈ దళిత సంఘాలు లేకపోతే దళితులు ఎక్కువగా వైసీపీ కాంగ్రెస్కు వేసేవాళ్ళు. అయితే మేము ఎన్నిసార్లు వేసినా వాళ్ళు కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు కానీ ఏ రోజు కూడా మాకు లబ్ధి చేకూర్చే మా పథకాలనే మాకు రానివ్వట్లేదు. ఇప్పుడు అంటున్నారు టీడీపీ కూటమి వస్తే బీజేపీ కేంద్రంలో వస్తే రిజర్వేషన్లు తీసేస్తారు, లేకపోతే కొంతమందిని ఇక్కడ ఉండనియ్యరని చెప్తా ఉన్నారు. కానీ వైఎస్ గవర్నమెంట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పంత రెండు వేల పంతొమ్మిదిలోనే మన రాజ్యాంగాన్ని రద్దు చేశారు. ఎందుకంటే చెప్తున్నా అంటే దళితులకు రావాల్సిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేశాడు. ఇంకా ఆయన చేయాల్సింది ఏమి లేదు. బీజేపీ వాళ్ళు వచ్చినా అదే చేస్తారు, అంతకంటే ముందే ఈయన చేసేసాడు. కనుక మేము ఎంతవరకు కాసుకొని చాలా ఆశపడి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి చాలా కష్టపడి పనిచేశాము. కానీ ఆ తర్వాత గెలిచిన వాళ్ళు మమ్మల్ని ఏ రోజు పట్టించుకోలేదు, మాకు ఉపాధి ఏమీ జరగలేదు. రెండు వేల పద్నాలుగులో రాజశేఖర రెడ్డి గారు వైసీపీ పార్టీలో చేసినప్పుడు కొంతమంది మేము రిజర్వేషన్ రుణాలు, బ్యాంకు రుణాలు అంటే సబ్సిడీ రుణాలు కొంతమంది తీసుకున్నాం. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పదిహేడులో మేము పొందాము, లబ్ధి పొందాము. కానీ తర్వాత మాకు పార్టీ విధంగా మిస్యూజ్ చేస్తే మేము ఇంకా జగన్ వస్తే మాకు చాలా చేస్తారనుకున్నాడు, కానీ అనుకున్నంత చేయలేకపోయారు. అందుకని మేము రాష్ట్ర వ్యాప్తంగా మా దళిత నాయకులు మాలమాడు కమిటీ అధ్యక్షులు వారు కూడా మాకు ఆదేశాల ప్రకారం మేము టీడీపీలో ఇప్పుడు ఈరోజు జాయిన్ కావాల్సి వచ్చింది.